దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఒక్క దినములాగానే ఇవాళ కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా ఆయన మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి వాక్యాన్ని వినండి, దాని ప్రకారం మీరు నడుచుకోండి. వాళ్ళ దేవుని యొక్క పునరుద్ధాన దినము ఆదివారం కాబట్టి మీరందరూ కూడా ఈ వాక్యాలు విని చాలా సంతోషంతో దేవుని యొక్క మందిరంలో రండి. అలానే మీరు మీ కుటుంబం ఆశీర్ ఆశీర్వదింపబడతారు. ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనం మనం చదువుకుందాం. సామెతలు మూడు ముప్పై మూడులో మనం చూస్తే, భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అంటూ ఉన్నాడు. చూడండి వాక్యము, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదిస్తా అంటూ ఉన్నాడు. నీతిమంతుల ఇల్లు, నీతిమంతుడు అనగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, యేసుక్రీస్తు ప్రభువుని మనుష్య కుమారుడు అని చెప్పి నమ్మినవాడు, యేసుక్రీస్తు ప్రభువుని ఒక రక్షకుడుగా అంగీకరించిన వాడు, ఏమండి మరణం తర్వాత పరలోక రాజ్యం ఉంటుంది అని చెప్పి నమ్మినవాడు, పునరుద్ధానమైనటువంటి యేసుక్రీస్తు మీద నమ్మిక ఉంచినవాడు, ఏమండి చివరికి పరలోక రాజ్యం నేను చేరతాను అటువంటి నమ్మిక ఉంచినవాడు, అతను నీతిమంతుడు. దేవుళ్ళనే కాదు నీతి, లోకంలో కూడా లోకపరమైనటువంటి విషయాలన్నింటిలో కూడా నీతిగా న్యాయంగా మనం కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా మనము మన న్యాయమును మన ధర్మమును విడిచిపెట్టకూడదండి. దేవుళ్ళో నీతిగా ఉండాలి, లోకంలో కూడా మనం నీతిగా ఉండాలి. ఇతరులు మనం చూసి చెప్పుకోవాలి, ఇతను నీతిమంతుడిగా ఉన్నాడు కదా, ఎంత మంచివాడు తను, దేవుడు నమ్ముకున్నాడు, ఎంత మంచివాడు అని చెప్పి మన సాక్ష్యం మనం పొందుకోవాలి. ప్రియా దేవుని అంటున్నాడు, నీతిమంతుల యొక్క నివాస స్థలం అంట ఆయన ఆశీర్వదిస్తాడంట. ఎవరైతే ఏ కుటుంబం అయితే కనుక నీతిగా న్యాయంగా ప్రవర్తిస్తూ ఉంటుందో ఆ కుటుంబం మొత్తాన్ని, లేదా నిన్ను నీ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా దేవుడు ఆశీర్వదించే రోజు రాబోతున్నది. ఇంకేమన్నా భక్తిహీనుల యొక్క ఇల్లు ఏమైందంట? శాపం వచ్చిందంట. సాధారణంగా నీతిమంతులు కూడా ఈ భక్తిహీనులతో సాంగత్యం ఎక్కువ చేస్తూ ఉంటారు. అది మనం తగ్గించేసేయాలి. భక్తిహీనుల దగ్గర ఎంతవరకు అంతవరకే మనం ఉండాలి. వాళ్ళతో ఎక్కువ సమయాలు వాళ్ళ దగ్గర ఉండటము, అంటే రోజు మొత్తం వాళ్ళ దగ్గర ఉండటం, వాళ్ళ ఇంట్లో పడుకోవటము, ఇవన్నీ చేసినప్పుడు ఏమవుతుంటుంది అంటే వాళ్ళ మీద ఉన్నటువంటి శాపం నీతిమంతులైనటువంటి మనకు కూడా వచ్చేస్తుంటుంది. అక్కడ తప్పు చేసిన వాళ్ళు మనం అవుతాము. కాబట్టి భక్తిహీనులతో ఎంతలో ఉండాలో మనం అంతలోనే మితంగా ఉండాలి. భక్తిహీనులు ఏం చేస్తుంటారంటే, నువ్వు నీతిమంతుడిగా ఉన్నావని చూచి నిన్ను కూడా పాపంలోకి లాగుదాము. ఉదాహరణకు ఇద్దరు స్నేహితులు ఉన్నారనుకోండి, ఒక అబ్బాయి నీతిమంతుడు, ఒక భక్తి భక్తిహీనుడు అనుకోండి. ఈ భక్తిహీనుడి దగ్గరికి నీతిమంతుడు వెళ్ళాడు అబ్బాయి. వెళ్ళిన తర్వాత ఈ భక్తిహీనుడు ఏం చేస్తున్నాడు? సిగరెట్లు, మందు ఇవన్నీ కూడా అలవాట్లు అతనికి ఉన్నాయి. అయితే ప్రేరేపిస్తూ ఉన్నాడు, ఎవరు నీతిమంతుని ప్రేరేపిస్తున్నాడు, ఇగో నువ్వు కూడా తాగు ఈ బిడ్డని, నువ్వు కూడా సిగరెట్ కొట్టు, మందు తాగు అని ప్రేరేపిస్తున్నాడు. అలాగా మనకు తెలియకుండా కొన్నిసార్లు పాపం చేస్తూ ఉంటాము. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రియ దేవుని బిడ్డలారా. నీతిమంతులుగా ఉండాలనుకున్న వాళ్ళు ఇటువంటి కోణంలోంచి కూడా మీరు ఆలోచిస్తూ ఉండాలి. ఒకవేళ నీ స్నేహితులు భక్తిహీనులై ఉంటే కనుక వాళ్ళ ద్వారా ఏమైనా చెడిపోతూ ఉన్నావా, వాళ్ళ ద్వారా నువ్వు దేవునికి దూరం అవుతూ ఉన్నావా అని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఆ భక్తిహీనుల మీదకి వచ్చేటటువంటి శాపము మన కుటుంబం మీదకి రాకూడదు, రాకూడదు అంతే కదా. కొర్నేలి తన ఇంటిని చక్కపరుచుకున్నాడు, ఇంటికి రక్షణ తెచ్చుకున్నాడు. అలానే ఇస్సాకు నీతిమంతుడుగా ఉన్నప్పుడు మరి అతని యొక్క ఉన్నటువంటి ప్రాంతంలో అన్ని చోట్ల కరువు వచ్చినా సరే అతను, అతని యొక్క కుటుంబము, అతనితో ఉన్నటువంటి పని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చక్కగా సమృద్ధిగా ఆహారం, ఎక్కడికి వెళ్తే అక్కడ పంట పండుతున్నది, ఎక్కడికి వెళ్తే అక్కడ మంచి నీరు వస్తున్నది. ఏమండి అట్లాగా ఎక్కడికి వెళ్ళినా సరే నీతిమంతులు ఇస్సాకు నీతిమంతుడు కాబట్టి అతను దీవించబడుతూ ఉన్నాడు, అతని కుటుంబం దీవించబడుతుంది, అతను నమ్ముకునేటువంటి పని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలు కూడా దీవించబడుతూ ఆశీర్వదించబడుతూ ఉన్నాయి. హిజ్కియా మహారాజుతో యెషయా ప్రవక్త చెప్తాడు, నీ ఇంటిని నువ్వు చక్కపరచుకో. ఈరోజు దేవుడు నీతో అదే అంటున్నాడు, నీ ఇంటిని నువ్వు చక్కపరచుకోవాలి. హిజ్కియా మహారాజుతో యెషయా ప్రవక్త అంటాడు, నీ ఇంటిని నువ్వు చక్కపరచుకో, నువ్వు మరణించబోతూ ఉన్నావు, ఈ రోగము ద్వారా నువ్వు మరణించబోతూ ఉన్నావు అన్నప్పుడు హిజ్కియా మహారాజు ఏం చేశాడు? వెంటనే లేచి మరి మోకాళ్ళ మీద ఉండి కన్నీటితో ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో, నేను పాపం చేస్తే జ్ఞాపకం చేసుకో ప్రభువా, క్షమించు నాయన. కొన్నిసార్లు మనకు ఆశీర్వాదాలు రాకపోవడానికి మన పాపములు ఒప్పుకోకుండా ఉండటమే అదొక కారణం. నీతిమంతులుగా నువ్వు అవ్వాలంటే కూడా పాపములు ఒప్పుకోవాలి. నీలో ఏ పాపం కనపడకూడదు. ఈ లోకంలో కానీ, ఎటువంటి గ్రంథాల్లో కానీ, ఎటువంటి మతాల్లో కానీ ఎవరైనా నీతిమంతుడు పాపం లేకుండా ఉన్నారంటే ఎవరు లేరు. మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కలే పాపం లేనటువంటి, పాపము పుట్టుకలో కూడా పాపము లేకుండా ఆయన జన్మించి మరలా నీతిగా న్యాయమై లోకం నడుచుకొని ఆయన మరలా మరణించి మరలా తిరిగి లేచి పరలోక రాజ్యానికి ఆయన వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, హిజ్కియా మహారాజు ఎలాగైతే ప్రార్థన చేశాడో కన్నీటితో ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోవాలని, నేను చేసిన మంచి పనులు జ్ఞాపకం చేసుకోవాలని క్షమించు, నాకు ఆయుష్ దయచే ప్రభువా ఎప్పుడైతే ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతనికి పదిహేను సంవత్సరముల ఆయుష్ని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి అలా ఆశీర్వాదం పొందుకున్నాడు. ఈరోజు నీవు నీ కుటుంబము ప్రార్థన చేస్తూ ఉన్నదా? పాపములు ఒప్పుకుంటూ ఉన్నారా? ప్రతి ఒక్కరోజు పాపం ఒప్పుకుంటూ ఉన్నారా? లేదా నువ్వు నీ పిల్లల చేత మీరు మీ పిల్లల చేత పాపములు ఒప్పించి ఒప్పిస్తున్నారా? వాళ్ళకి తెలీదు పిల్లలు, మీరే చెప్పాలి వాళ్ళకి, ఇలా పాపం మీరు ఒప్పుకోవడం ప్రతి ఒక్క రోజు కూడా అని మీరు ప్రార్థన నేర్పించాలి, పాటలు నేర్పించాలి, నీతిమంతులుగా వాళ్ళని మీరు చేయాలి. కొంత వయసు వచ్చిన తర్వాత మరి బాలుడు నడవలసిన తర్వాత వాళ్ళకి నేర్పమని బైబిల్లో ఉంది కదా, మీరు నేర్పండి. ఎంత వరకు అయితే ఎంత వయసు వరకు అయితే అతనికి నేర్పాలో తల్లిదండ్రులు అంత వయసు వరకు మీరు నేర్పండి. ఆ తర్వాత అతను పెద్దవాడైన తర్వాత ఆ మార్గం తొలగిపోకుండా ఉంటాడు. ఆ విధంగా నీతిగా న్యాయంగా నడుచుకున్నప్పుడు మనం ఈ లోకంలో మనము దేవుని యొక్క ఆశీర్వాదం చూస్తాం. శాపం ఏదున్నా సరే కొట్టివేస్తాడు మన జీవితం మీద, మన కుటుంబం మీద, మన ఇంటి మీద, మనకు వచ్చేటటువంటి సంపాదనలో ఎటువంటి శాపం ఉన్నా సరే దేవుడు కొట్టివేసి శాపమునకు బదులుగా ఆశీర్వాదాన్ని నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి, అందరికీ కూడా దేవుడు దయచేయను గాక. ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.